సిపిఎం పార్టీ సూర్యాపేట జిల్లా మూడవ మహాసభ సందర్భంగా గాంధీ పార్క్ లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మాట్లాడుతూ సిపిఎం పార్టీ రథసారథి రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ తమ్మినని వీరభద్రం

చైనా నాయకత్వంలో సాగుతున్న పోరాటానికి అమెరికా గడగడం కొత్తగా ఎన్నికైన ప్రెసిడెంట్ ట్రంప్ కూడా చైనా దగ్గరతో తట్టుకోలేక మళ్ళీ ఇప్పుడు అనే పరిస్థితి కూడా వస్తుంది నేను అదే రకంగా దేశంలో పరిస్థితి ఉంది దాని గురించి చాలా విషయాలు గమనించారు గురించి కొంతసేపు చెప్పి మాట్లాడి ముగిస్తా రేవంత్ రెడ్డి గారు మాట్లాడాలనుకున్నా ప్రజాస్వామ్యం కారణమైపోయింది మీటింగ్ పెట్టుకోలేదు ప్రతిపక్షాలు లేదు ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కుటుంబ పరిపాలన కూతురు లేకపోతే అల్లుడు మేనాల కొడుకు వీలు కనపట్టలేదు వాళ్ళకి అనుకున్నారు ఓడించారు సంతోషమే ఆయన కల్పించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు మంచోడు మంచోడు అంటే మంచులంతా చెడగొట్టినట్టు ఎన్నో వాగ్దానాలు చేశారు ఆ వాగ్దానాలు ఏం జరిగినాయి ఈ మధ్య లెక్కలు చెప్పారు ఆరు గ్యారంటీ ఉన్నారు ఆరు కాదు ఏడో గ్యారంటీ ఇస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి గారు ఏడో గ్యారంటీ ఏంటి గ్యారంటీ స్వేచ్ఛ కేసీఆర్ ప్రభుత్వంలో ఎవరికి మీటింగ్ పర్మిషన్ లేదు ప్రజలు దలుసుకునే అవకాశం లేదు కూడా మంత్రి దలుచుకునే అవకాశం లేదు నా ప్రభుత్వంలో ఎవరైనా ఎవరైనా మీటింగ్ పెట్టుకోవచ్చు ఎవరైనా ఎక్కడికైనా పోవచ్చు రాష్ట్రంలో దాని గుర్తుగా చుట్టూ వేసిన ముళ్ళ కంచేస్తున్నా అని చెప్పి ఈ పద్ధతిలో వాళ్ళందరూ ఫోటోలు వేసి పెద్ద బొమ్మలు వేసారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎక్కువ అక్కడ మూడు వేల ఎకరాల భూములు ఫార్మాసిటీ కింద గవర్నమెంట్ తీసుకుంటోంది దాన్ని సరైన రేట్ ఇవ్వట్లేదు గిరిజల లోపల కొట్టేస్తున్నారు తీసేసి మొబైల్ ఆడవాళ్ళని అవమానించాలని తెలిసింది భయం లేరామన్నాడు ముందు కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఫోన్ చేశారు వద్దండి పోవద్దండి దెబ్బలు దిగొచ్చారు కాదు ఎర్ర జెండా ఒత్తిడికి మీరు పోండి మీరు పర్మిషన్ ఇస్తున్నాం ఇంటింటి తిరగండి చర్చించండి అని చెప్పారు ఇది ఒక విజయం ప్రజల విజయం ప్రజాస్వామ్య విజయం ఎర్ర జెండాల విజయం అందరు తాగలేదు ఊళ్ళో పోయాం అందరిని కలిసాం అందరితో మాట్లాడాం ఆడపిల్లలు మాట్లాడే వీడియోలు తీసాం వాళ్ళు ఎంత బాధపడుతూ చెప్పారంటే మా ఊరు తొండలు ఉన్నారు మీరు చూశారు కదా సార్ రెండు పంటలు పడుతున్నాయి బోర్డులు వేసుకుని వ్యవసాయం చేస్తున్నాం మేము ఇల్లు కట్టుకుంటాం పక్కా ఇల్లు కట్టుకున్నాం సుక్షేత్రమైన మంచి భూముల్ని మంగళ కంపెనీల భూమి కోసం కొంటారా అని మీరు ప్రశ్నించారు ఇవన్నీ చూసి తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి పోయి ముఖ్యమంత్రి గారి న్యాయం కానీ ఈ మూడు వేల ఎకరాలు తీసుకోవడం ఆపేయాలి అన్నాం ఆపేస్తున్నాం మీ మాట ప్రకారం ఫార్మర్స్ తీసేస్తున్నాను అన్నాడు ఇది ఒక గొప్ప విజయం మనకి